హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు జూలై ఆరవ తారీఖు నుండి ఆషాఢ మాసం మొదలు అవ్వబోతుంది. శుభకార్యములకు పనికిరాదు అని భావించబడుతుంది. కానీ అది మనకు ఆధ్యాత్మికంగా చూసినట్లయితే ఎంతో ప్రాముఖ్యతను మరియు ఎన్నో రకాలైన మహిమలను సొంతం చేసుకొని పుణ్యఫలాలను ప్రసాదించే మాసంగా ఈ ఆషాఢ మాసం చెప్పబడుతున్నది. ఈ ఆషాఢ మాసంలోనే పౌర్ణమి రోజున చంద్రుడు పూర్వాషాఢ నక్షత్రానికి దగ్గరగా సంచరిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ మాసానికి ఆషాఢ మాసము అనే పేరు వచ్చింది. ఆషాఢ మాసంలో సూర్యుడు కర్కటక రాశిలోకి ప్రవేశం చేస్తాడు. అనగా దీనితో ఉత్తరాయణం పూర్తి అయి దక్షిణాయనం మొదలవుతుంది. ఇలా మొదలైన దక్షిణాయనం సంక్రాంతి వరకు ఉంటుంది. ఈ ఆషాఢ మాసంలోనే చతుర్మాస దీక్ష కూడా ప్రారంభమవుతుంది. కొత్తగా వివాహం అయిన వారు ఈ సంవత్సరంలోపు వచ్చే తొలి ఆషాఢ మాసంలో అత్త కోడళ్ళు ఒకే చోట కలిసి ఉండకూడదు అనే నియమం కూడా ఉన్నది. అనగా పెళ్లి అయిన తర్వాత వచ్చే తొలి ఆషాఢ మాసంలో అత్త కోడళ్ళు ఒకే గడపని దాటకూడదు అని దీని అర్థం. కానీ చారిత్రకంగా మనము సామాజికంగా కూడా పరిశీలించినట్లయితే కొన్ని ఆరోగ్యానికి సంబంధించిన రహస్యాలు కూడా ఈ నియమాల్లో ఇమిడి ఉన్నాయని తెలుస్తున్నది. అవేమిటంటే, ఆషాఢ మాసంలో భార్యాభర్తలు కలిసి ఉండటం మంచిది కాదని, అలా గనుక ఉన్నట్లయితే గర్భం ధరించి బిడ్డని ప్రసవించే సమయానికి చైత్ర లేదా వైశాఖ మాసం అవుతుంది. అనగా ఎండాకాలం మొదలయ్యే సమయం కాబట్టి ఎండలకు బాలింతలు మరియు పసిపాపలు తట్టుకోలేరని మన పూర్వీకులు ఇలాంటి నియమాన్ని పెట్టారు. శుభకార్యములకు ఈ ఆషాఢ మాసం పనికిరాదని చెప్తారు. కానీ ఈ నెలలోనే ఎన్నో రకాల పండగలు మరియు పుణ్యదినాలు వస్తాయి. శుక్లపక్ష ఏకాదశి, అలాగే తొలి ఏకాదశి, దీనికే ప్రథమ ఏకాదశి అని మరియు శయన ఏకాదశి అనే పేర్లు కలవు. శ్రీ మహావిష్ణువు ఈ రోజున మేల్కొని నాలుగు నెలల పాటుగా పాలకడలిలోనే శేషశయ్య పైన శయనించి యోగ నిద్రలో ఉంటారు. ఈ రోజంతా ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువును పూజించాలి. మరుసటి రోజున అనగా ద్వాదశి రోజున తిరిగి శ్రీ మహావిష్ణువుని పూజించి నైవేద్యాన్ని సమర్పించి తీర్థ ప్రసాదాలను స్వీకరించాలి. ఆ తర్వాత భోజనం చేయాలి. అయితే ఎంతో పవిత్రమైనటువంటి ఈ ఆషాఢ మాసంలో మహిళలు ఉదయం పూట లేవగానే ఈ మూడు పనులను గనుక చేసినట్లయితే లక్ష్మీదేవి ఇంట్లోనే స్థిర నివాసం ఉంటుంది. అంతేకాకుండా తరతరాలకు తరగని ఐశ్వర్యాన్ని ఇస్తుంది. మీరు వద్దనుకున్న ఐశ్వర్యం వస్తూనే ఉంటుంది. మీకు ఉన్నటువంటి కష్టాలు అన్నీ తొలగిపోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ జీవితం మహా అద్భుతంగా మారిపోతుంది. మీ ఇంట్లోని వారందరికీ కూడా చాలా మంచి జరుగుతుంది. అది కాకుండా ఎలాంటి అనారోగ్య సమస్యలున్నా మీ దగ్గరకు రాకుండా ఉంటాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి.
మరి ఈ ఆషాఢమాసంలో స్త్రీలు ఉదయం లేవగానే ఏమి చేయాలి, ఎలా చేయాలి అనేటటువంటి విషయాలను గురించి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందుగా మా వీడియోకి ఒక లైక్ వేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. తెలుగు panchangam ప్రకారం అయితే ఆషాఢ మాసం అనేది అంత పవిత్రమైనది కాదు. ఈ మాసంలో శుభకార్యాలు అస్సలు జరగవు. ఆషాఢ మాసంలో కొత్తగా వివాహం అయిన వారి ఇంట్లో వచ్చే తొలి ఆషాఢ మాసంలో అత్త కోడళ్ళు అత్తవారింట్లో ఉండరాదు. ఆషాఢ మాసము దేవతలను పూజించడానికి చాలా పవిత్రమైనది. ఈ ఆషాఢ మాసంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వివాహాది శుభకార్యములు జరిపించకూడదు. ఎందుకనగా ఆషాఢ మాసం పవిత్రమైనటువంటి పూజలకు, వ్రతాలకు, రథయాత్రలకు, అలాగే పల్లకి సేవలకు శుభప్రదం. అందుకనే ఈ మాసంలో దేవాలయాలు భక్తులతో కిటకిటలాడుతూ ఉంటాయి. ఆషాఢ మాసంలో వేద పండితులు కూడా దేవాలయాల్లో పూజలు జరిపించే కార్యక్రమాల్లో నిమగ్నమై బిజీగా ఉంటారు. కాబట్టి పండితులకు ఈ మాసంలో అస్సలు సమయం ఉండదు. అందుకని ఈ మాసంలో వివాహాలు జరిపించవద్దని పెద్దలు నియమం పెట్టారు. అంతేకాకుండా ఆషాఢ మాసంలో శ్రీ మహావిష్ణువు నిద్రలోకి వెళ్తారు. అందువలన వివాహం చేసుకోబోయే దంపతులకు ఆ స్వామివారి ఆశీస్సులు లభించవు. ఈ సమయంలో వివాహాలు చేయకపోవడానికి కారణం కూడా ఇది ఒకటి. ఆషాఢ మాసం వచ్చింది అంటే కొత్తగా వచ్చినటువంటి కోడళ్ళు అత్తగారింట్లో ఉండకూడదు. ఎందుకనగా ఈ ఆషాఢ మాసంలో గర్భం దాల్చితే తల్లి బిడ్డలకు అనారోగ్య సమస్యలు ఎదురవుతాయని మన పూర్వీకులు భావించేటివారు. అందుకని భార్యాభర్తలు కలవకూడదని ఒక నెల రోజుల పాటు వారిని తమ పుట్టింటికి పంపించి వేస్తారు. ఇకపోతే ఆషాఢ మాసం వచ్చింది అనగానే ఆడవాళ్ళకి ముందుగా గోరింటాకు గుర్తుకు వస్తుంది. ఈ ఆషాఢ మాసంలో పల్లెల్లో ఉండే ఆడవాళ్ళందరూ ఒకచోట చేరి గోరింటాకును పెట్టుకుంటారు. దీనిని వాళ్ళు ఒక పండగలా జరుపుకుంటారు. ఆషాఢ మాసంలో వర్షాలు అధికంగా ఉంటాయి అనే విషయము అందరికీ తెలిసిందే. తరచుగా వర్షపు నీటిలో తడుస్తూ ఉంటారు. ఇకపోతే వ్యవసాయం పనులలో పాల్గొనే వారైతే ప్రతినిత్యము నీటిలో తడవక తప్పదు. ఈ విధంగా నీటిలో తడవటం వలన గోర్ల సందుల నీళ్లు చేరి చర్మ వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంది. అంతేకాకుండా గోర్లు కూడా పెలుసుబారిపోతాయి. ఇటువంటి సమస్యలన్నింటినీ దూరం చేయగల సత్తా ఈ గోరింటాకుకి ఉంది. మరి ముఖ్యంగా చెప్పవలసిన విషయం ఏమిటంటే వివాహమైన స్త్రీలు తప్పనిసరిగా ఈ ఆషాఢ మాసంలో గోరింటాకును పెట్టుకోవాలని ఆచారం ఉన్నది. అంతేకాకుండా ఆరోగ్యపరంగా కూడా ఈ గోరింటాకు మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎందుకనగా ఈ ఆషాఢ మాసంలో అధిక వర్షాలు పడుతూ ఉంటాయి. అధిక వర్షాల వలన సూక్ష్మక్రిములు పెరిగి అంటురోగాలు ఎక్కువగా వస్తాయి. ఈ కారణంగా వాతావరణం చల్లబడుతుంది. కానీ మన ఒంట్లో ఉన్న వేడి మాత్రం అలాగే ఉంటుంది. అయితే బయట వాతావరణానికి సమానంగా మన యొక్క శరీరము మారకపోవడం వలన రోగాల బారిన పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి గోరింటాకుకి శరీరంలో ఉన్నటువంటి వేడిని తీసేయగల శక్తిని కలిగి ఉంటుంది. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అంతేకాకుండా గోరింటాకు రసంలో యాంటీబ్యాక్టీరియా లక్షణాలు ఉంటాయి. ఈ గోరింటాకుని చేతులకి పెట్టుకోవడం వలన మనం ఆ చేతితో అన్నం తినేటప్పుడు నోటి ద్వారా క్రిములు వెళ్లకుండా కూడా కాపాడుతుందని చెప్తూ ఉంటారు. అరికాళ్ళకి గోరింటాకుని పెట్టుకోవడం వలన ఒంట్లోని వేడినంతా లాగేస్తుంది. ఈ గోరింటాకుకి ఒత్తిడిని దూరం చేసే లక్షణం కూడా ఉంది. ఆడవాళ్ళు గోరింటాకుని పెట్టుకోవడం వలన అందంగా ఉంటారు మరియు ఆరోగ్యంగా కూడా ఉంటారు. ఆడవాళ్ళు ఈ రోజుల్లో ఎక్కువగా డిటర్జెంట్ సర్ఫులను వాడుతున్నారు. దాని వలన గోర్లలోకి ఆ సర్ఫు నీళ్లు వెళ్ళి దురదలు పెట్టడం లాంటివి జరుగుతున్నాయి. కానీ గోరింటాకును పెట్టుకోవడం వలన దీనిని మనం నివారించవచ్చు. అంతేకాకుండా ఆడవాళ్ళు గోరింటాకును పెట్టుకున్నట్లయితే ముత్తైదవతనంతో వర్ధిల్లుతారని విశ్వాసం. ఆధ్యాత్మికంగా చూసినట్లయితే ఆషాఢ మాసంలో చిటికెన వేలికి పెట్టుకున్న గోరింటాకు కార్తీక మాసం నాటికి గోరు చివరికి చేరుతుంది. గోరింటాకును పెట్టుకున్న చిటికెన వేలి చిగురు నుండి నీళ్లు శివలింగం పైన పడినట్లయితే పుణ్యఫలం అని చెబుతారు. ఆషాఢ మాసంలో ఉదయం నిద్ర లేచిన తర్వాత గృహిణులు వెంటనే ఈ మూడు పనులను చేసినట్లయితే లక్ష్మీదేవి ఎప్పటికీ మీ ఇంట్లోనే స్థిర నివాసంగా ఉంటుంది. పేదరికం అనేది తొలగిపోతుంది. అలాగే ఎటువంటి అనారోగ్య సమస్యలు కూడా రాకుండా ఉంటాయి అని, అది కాకుండా మీ ఇంట్లోని వారందరికీ కూడా కలిసి వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆషాఢ మాసంలో ఉదయం నిద్ర లేచిన తర్వాత చేయవలసిన ఈ మూడు పనులు ఏంటంటే, ఉదయం నిద్ర లేచిన తర్వాత ఐదు నిమిషాలు కేటాయించి శుభ్రంగా ముఖం కడుక్కొని తర్వాత ఇంటి బయట వాకిలిని చక్కగా నీళ్లతో కడిగేసి అనగా కల్లాపి చల్లాలి. ఆ తర్వాత చక్కని ముగ్గులు పెట్టాలి. ఈ ముగ్గు వేయడం అనేది బియ్య పిండితో వేసినట్లయితే లక్ష్మీదేవి చాలా సంతోషిస్తుంది. ఇక్కడ ముఖ్యంగా గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, ఆషాఢ మాసంలో వర్షాలు మొదలవుతాయి కాబట్టి వర్షము పడిన రోజున ముగ్గులు వేయవలసిన అవసరం లేదు. వర్షం పడని రోజులలో మాత్రం ముగ్గులను వేసుకుంటే సరిపోతుంది. రెండవది ఏమిటి అనగా, ఉదయం పూట ముగ్గు పెట్టడం పూర్తి అయిన తర్వాత చాలామంది ఆడవాళ్ళు వంటగదిలోకి వెళ్ళి టీ కాఫీలను చేస్తూ ఉంటారు. కానీ అలా చేయకండి. మొదట మనము గ్యాస్ వెలిగించే పొయ్యిని చక్కగా కడిగి తర్వాత ఆ గ్యాస్ పొయ్యికి పసుపు కుంకుమతో బొట్లు పెట్టండి. తర్వాత మీరు టీ కాఫీలను తయారు చేసుకోండి. ఇకపోతే మూడవ పని ఏమిటి అనగా, ఈ విధంగా రెండు పనులు పూర్తి అయిన తర్వాత స్నానాది కార్యక్రమాలు ముగిసిన తర్వాత తులసి మొక్కకి రాగి చెంబుతో నీళ్ళని పోయండి. మీరు తులసి మొక్కకి పెద్దగా పూజలు చేయాల్సిన అవసరం ఏమీ లేదు. కానీ ప్రతినిత్యము ఒక చెంబెడు నీళ్ళని పోసి తులసి మొక్కకి పసుపు కుంకుమలు వేసి పుష్పాలను వేసి దీపాన్ని వెలిగించి నమస్కరించుకోండి. ఈ ఆషాఢ మాసంలో తులసి మొక్కకి ప్రతినిత్యము దీపాన్ని వెలిగించినట్లయితే చాలా శుభప్రదం. ఎంత మోడల్గా మారిపోతున్నా కూడా ఆడవారు ఈ మూడింటిని మాత్రం అస్సలు వదలకూడదని శాస్త్రం చెబుతుంది. ఆషాఢ మాసంలో ఉదయం నిద్ర లేవగానే ఈ మూడు పనులు చేసినట్లయితే స్త్రీలకు సౌభాగ్యం పెరుగుతుంది, ఇల్లు క్షేమంగా ఉంటుంది, మీకు ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అయితే కొద్దిమంది ఆడవారైతే ఇంట్లో కల్లాపి చల్లడం, ముగ్గుని పెట్టడం వంటి పనులను వారి ఇంట్లోని పని మనుషులతో చేయిస్తూ ఉంటారు. కానీ ఇలా మాత్రం అస్సలు చేయకూడదు. అయితే ఇంటిని మంచి కోరుకునే స్త్రీ అయితే ఖచ్చితంగా ఆ ఇంటి యొక్క గృహలక్ష్మి ఖచ్చితంగా ఇలాంటి పనులను చేసినట్లయితే మీ ఇంటికి సరైన ఫలితం దక్కుతుంది. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. అయితే ఆషాఢ మాసంలో ఉదయం నిద్ర లేవగానే మర్చిపోకుండా ఈ మూడు పనులను ఖచ్చితంగా చేయండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు ఐశ్వర్యం కూడా వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.